పాతాళలోకం అంటే నరకమా? అందరికీ నమస్కారం. మన పురాణాల్లో, మన భారతీయ సంస్కృతిలో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, లోకాలు ఉన్నాయి. వాటిలో మనల్ని ఎప్పుడూ భయపట్టే, ఆశ్చర్యపరిచే లోకాలు రెండే రెండు. ఒకటి నరకం, మరొకటి పాతాళం. చాలామంది ఈ రెండిటిని ఒకటే అని అనుకుంటారు. పాతాళం అంటే నరకం, నరకం అంటే పాతాళం. కానీ అది నిజమా? పాతాళలోకం అంటే నిజంగా నరకమా? అసలు ఆ చీకటి లోకంలో ఏముంది? ఈరోజు మనం ఈ రెండు లోకాల మధ్య ఉన్న అంతుచిక్కని రహస్యాలను, తేడాలను తెలుసుకుందాం.
తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తన తుం త తుం తనన తుం తనన
రండి, ఈ పురాణాల లోతుల్లోకి ఒక ప్రయాణం చేద్దాం.
తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం
నరకం అంటే ఏంటి? పురాణాల ప్రకారం ఈ సృష్టిలో మూడు ప్రధాన లోకాలున్నాయి. స్వర్గం, భూలోకం మరియు అధోలోకం. ఈ మూడు లోకాలకు సంబంధం లేకుండా మానవ కర్మల ఆధారంగా ఆత్మలు ప్రయాణించే లోకం నరకం. నరకం అనేది ఒక ప్రదేశం కాదు, అది మన పాపాలను శిక్ష వేసే ఒక వ్యవస్థ.
తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తన తుం త తుం తనన తుం తనన
ఇక్కడ దానవులు, దేవతలు ఉండరు. కేవలం పాపాలు చేసిన మానవ ఆత్మలు మాత్రమే ఉంటాయి. యమధర్మరాజు ఈ లోకాన్ని పాలించేవాడు. మనం బ్రతికి ఉన్నప్పుడు చేసిన ప్రతి తప్పుకు ఇక్కడ ప్రాయశ్చిత్తం ఉంటుంది. నరకంలో ఇరవై ఎనిమిది రకాలు ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. ఒక్కొక్క పాపానికి ఒక్కో రకమైన నరకం. కుంభీపాకం. ఇతరులను చిత్రహింసలు పెట్టిన వారికి ఈ నరకంలో మరుగుతున్న నూనెలో వేసి శిక్షిస్తారు.
తన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తన తుం త తుం తనన తుం తనన.
రౌరవం, ఇతరుల ఆస్తులను దొంగిలించిన వారికి ఇక్కడ బాధను కలిగించే విషపూరితమైన పాములు, తేళ్లతో నిండిన గుంటలో వేస్తారు.
తొం తనన తొం తొం తనన తొం తొం తనన తొం తొం తనన తొం తనన
తమిశ్రం, ఇతరులను మోసం చేసిన వారికి ఈ నరకంలో వారి కళ్ళను చీకటిలో ఉంచి వేధించబడతారు. ఇక నరకం అనేది శాశ్వతం కాదు, ఇది కేవలం ఒక తాత్కాలిక విశ్రాంతి కేంద్రం.
తొం తొం తనన తొం తొం తనన
నువ్వు నీ పాపాలకు శిక్ష అనుభవించిన తర్వాత నువ్వు తిరిగి భూమిపైకి వస్తావు. అందుకే నరకం అనేది ఒక అంతం కాదు, అది మన కర్మలకు సంబంధించిన ఒక ఫలితం.
తొం తొం తనన తొం
పాతాళం అంటే ఏంటి? నరకం అనేది ఒక శిక్ష కేంద్రం అయితే పాతాళం అనేది ఒక వేరే లోకం, అది నరకం కాదు. పురాణాల ప్రకారం భూమి కింద ఏడు లోకాలు ఉన్నాయి. అవి అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల మరియు చివరిది పాతాళలోకం. ఈ లోకాన్ని స్వర్గం కంటే ఎక్కువ సంపదతో, ఎక్కువ సౌందర్యంతో, ఎక్కువ ఆనందంతో నిండి ఉంటాయి. పాతాళ లోకంలో సూర్యరశ్మి ఉండదు, కానీ ఇక్కడ చీకటి ఉండదు. ఎందుకంటే ఇక్కడ నాగరాజులు నివసిస్తారు. వారి తలలపై అమూల్యమైన మణులు ఉంటాయి. ఆ మణుల వెలుగు వల్ల పాతాళం ఎప్పుడూ ప్రకాశవంతంగా ఉంటుంది. పాతాళంలో నాగరాజులతో పాటు దానవులు, అసురులు కూడా నివసిస్తారు.
తొం తనన తొం తనన తొం తొం తనన తొం తొం తనన తొం తొం తనన తొం తనన తొం తొం తనన తొం తొం తనన తొం తొం తనన తొం తనన
వారు భూలోకం పైకి వచ్చి మనుషులకు హాని చేయకుండా ఇక్కడే నివసించడానికి దేవతలు ఈ లోకాన్ని సృష్టించారు. పాతాళం అనేది కేవలం ఒక నివాస స్థలం, అది శిక్షలు అనిపించే స్థలం కాదు. ఒక వ్యక్తి చనిపోతే అతను పాతాళానికి వెళ్ళడు, అతను నరకం లేదా స్వర్గానికి వెళ్తాడు. పాతాళం అనేది కేవలం వేరే ప్రపంచం.
తనన తొం తొం తనన తొం తొం తనన తొం తనన
ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమై ఉంటుంది, పాతాళం అంటే నరకం కాదు. వాటి మధ్య ఉన్న తేడాలను చూద్దాం. లక్ష్యం: నరకం అనేది శిక్షలకు సంబంధించినది, పాతాళం అనేది నివాసానికి సంబంధించింది. నివాసం: నరకంలో పాపాత్ములు ఉంటారు, పాతాళంలో నాగరాజులు, అసురులు మరియు దానవులు ఉంటారు. నరకం దుఃఖంతో, అగ్నితో నిండి ఉంటుంది. పాతాళం సంపదతో, ఆనందంతో నిండి ఉంటుంది. కాలం: నరకంలో మన పాపాలు పూర్తయిన తర్వాత తిరిగి వస్తాం. పాతాళంలో నివసించేవారు శాశ్వతంగా అక్కడే ఉంటారు. మరి ఇప్పుడు మీకు అర్థమైందా? పాతాళం అంటే నరకం కాదు. పురాణాలు మనకు ఒక లోతైన సత్యాన్ని చెప్తున్నాయి. మనలో ఉన్న పాపమే నరకం, మనలోని పుణ్యమే స్వర్గం. ఈ రెండు లోకాలు మనలోనే ఉన్నాయి.
తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం త.
మనం ఏ లోకంలో జీవించాలి అనేది మన చేతుల్లోనే ఉంది. మరణం తర్వాత దారులు మనకు ఎదురు చూడవు, మనం నడిచిన దారులే మనకు దారి చూపుతాయి.